అందరికీ అండి కథల నేస్తానికి స్వాగతం మనం ఇప్పుడు వినబోయే కథ పేరు అబ్బాయి పెళ్ళి ఈ కథను యశోద కైలాస్ గారు రచించారండి ఈ కథ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఏడున ఈనాడు మ్యాగజైన్లో ప్రచురించబడిందండి ఇక కథలోకి వెళ్ళిపోదామా అప్పుడే కాకినాడ నుండి సుమిత్ర అన్నయ్య దివాకర్ ఫోన్ చేశాడు చెప్పన్నయ్య వదినా పిల్లలు అందరూ బాగున్నారా మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అడిగింది సుమిత్ర అంతా బాగానే ఉన్నాం సుమిత్ర బావగారు ఎలా ఉన్నారు ఇంకా రెండేళ్లలోనా బావగారి రిటైర్మెంట్ అనగాని అవునన్నయ్యా అంటూ జవాబిచ్చింది మీ వికాస్ పెళ్లి సంబంధాల వేట ఎంతవరకు వచ్చింది సుమిత్ర ఏమిటో అన్నయ్య విక్కీకి ఏ అమ్మాయి నచ్చడం లేదు రెండేళ్లుగా చూస్తున్నాం ఒక్కోసారి అనుకుంటాను ఏ ప్రేమ వివాహమైనా చేసుకున్నాడు కాదు మాకు ఈ ఉండేవి కాదు అని సరదాగా చెప్పింది అన్నగారితో మా మీద బాధ్యత పెట్టినప్పుడు మాకు నచ్చిన అమ్మాయిని చూపిస్తే వాడికి నచ్చలేదంటాడు పెద్దాడు వినోదు అలా కాదు అమెరికాలో ఉన్న మేము చూసి చెప్పిన మొదటి సంబంధానికే నచ్చిందని చెప్పాడు వీడు అలా కాదు అంటూ సుమిత్ర తన గోడును వెళ్ళబోసుకుంది అన్నగారి దగ్గర అలా అనకే సుమిత్ర ఇప్పుడు అబ్బాయిలకు సరైన అమ్మాయిలు దొరకడం గగనమైపోయింది అమ్మాయిలు కూడా చాలా తెలివిగా షరతులు పెడుతున్నారు ఇంతకీ నీకో విషయం చెప్పాలని ఫోన్ చేశాను నువ్వు ఇక్కడ డిగ్రీ చదువుతున్నప్పుడు నీ క్లాస్మేట్ సుధానాని గుర్తుందా సుధా వాళ్ళ అన్నయ్య నేను అప్పట్లో ఫ్రెండ్స్మి కదా ఈ మధ్య అనుకోకుండా ఇద్దరం కలుసుకుని పాత సంగతులన్నీ మాట్లాడుకున్నాం అయ్యో అన్నయ్య సుధా ఏమిటి నేను చిన్నవాడి డెలివరీకి కాకినాడ వచ్చినప్పుడు తను కూడా కాకినాడలో పుట్టింట్లో ఉందని తెలిసి తనని కలిశాను కూడా తను వైజాగ్ నుండి వచ్చినప్పుడు అఫ్ కోర్స్ ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందనుకో దాని భర్త స్టేట్ పని పనిచేస్తున్నాడని చెప్పింది ఆ తర్వాత మళ్లీ కలవలేదు తనతో ఏ కాంటాక్టు లేదు కూడా వాళ్ళు ఇప్పుడు హైదరాబాదులో హబ్సిగూడలో ఉంటున్నారట కూతురికి కూడా సంబంధాలు చూస్తున్నారట అమ్మాయి చాలా బాగుంటుందని మంచి ఉద్యోగం కూడా చేస్తుందని సుధా అన్నయ్య శేఖర్ చెప్పాడు శేఖర్కి నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళ సుధకి పంపమన్నాను బహుశా తను నిన్ను కాంటాక్ట్ చేయవచ్చు నేను కూడా సుధ నెంబర్ నీకు పంపుతాను పిల్లలిద్దరికీ నచ్చితే మంచిదే కదా సుమిత్ర పైగా మనకు బాగా తెలుసున్న కుటుంబం కూడాను నిజమేననుకో కానీ అప్పట్లో సుధ చాలా పొగరుగా గర్వంగా ఉండేదన్నయ్య అది అప్పట్లో కదా పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మారకుండా ఉంటుందా సుధవాళ్ల అమ్మా నాన్నగారు అక్క అన్నయ్య అందరితో మనకు అప్పట్లో మంచి కాంటాక్ట్ ఉండేది జస్ట్ గుర్తొచ్చి చెప్పానంతే మాట్లాడుతాలే అన్నయ్య కూతురు వికీకి నచ్చితే అంతకంటే ఏం కావాలి అంటూ ఫోన్ పెట్టేసింది రెండు రోజులు ఎదురు చూసింది ఏ ఫోనూ రాలేదు ప్రస్తుత రోజుల్లో అబ్బాయి వైపు వాళ్లే ప్రతిదానికి ఆతృత పడవలసి వస్తోంది సంబంధం ముందు సంబంధం చూసుకున్నాక కూడా అమ్మాయి తరపు వాళ్ళు ఏమీ స్పందించరు ఏ విషయమూ చెప్పరు అబ్బాయి వైపు వాళ్లే ఫోన్ చేసి ఏమైందండి అని అడిగితే అప్పుడు కూల్గా ఇప్పుడే మీకు అనుకుంటున్నాం అంటూ ఏదో సాకు చెప్పి నాన్ చేస్తారు అబ్బాయి నచ్చాడో లేదో కూడా సరిగా చెప్పరు ఈలోపు టెన్షన్ అంతా అబ్బాయి వైపు వాళ్లే పడాలి వాళ్ళు మటుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటారు ఏం చేస్తాం అనుకుంటూ సుధకి తనే ఫోన్ చేసింది చాలా బిజీగా ఉన్న మూలాన తర్వాత మెల్లిగా చేద్దాములే అనుకుందంట సుధ తను వికాస్ వివరాలు చెబుతూ వాళ్ళ అమ్మాయి గురించి అడిగింది కూతురు ధృతి వివరాలు ఇచ్చింది సుధ వరాకిల్ కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తుందని చెప్పింది వికాస్ అమెజాన్లో పనిచేస్తున్నాడని సుమిత్ర చెప్పింది ముందస్తు షరతుగా ధృతికి అమెరికా వెళ్లడం ఇష్టం లేదని కాబోయ్ అల్లుడు కూడా ఇండియాలోనే ఉంటానంటేనే సంబంధాన్ని ఒప్పుకుంటామన్నట్లు చెప్పింది అలాగే తన కూతురి జాబు విషయం ఆమె ఇష్టమని పెళ్ళయినాక ఉద్యోగం మానేయమంటూ ఆంక్షలు విధించకూడదన్నట్లు చెప్పింది వికాస్కు అమెరికా వెళ్లడం ఇష్టం లేదని జాబు విషయంలో తనకు పట్టింపులు ఏమీ లేవని తను కూడా ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నానని చెప్పింది సుమిత్ర నా కూతురికి నచ్చితే నాదేముంది అంది సుధా ఇద్దరివి ఫోన్ నెంబర్లు ఇద్దాము వాళ్ళు మాట్లాడుకుంటారులే అని సుధా అంటే అలా కాదు ఒక మంచి రోజు చూసుకుని మేమే వికాస్తో కలిసి మీ ఇంటికి వస్తాం అని చెప్పింది సుమిత్ర ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు సుమిత్ర తాత ముత్తాతల కాలంలోలాగా పెళ్లి చూపులు అవి ఎందుకు అంది సుధా ఆ మాటల్లో కాస్త నిరసన కనిపించిన సుమిత్రే సర్దుకుంటూ పెళ్లిచూపులుగా కాదు సుధా జస్ట్ నేను చూసి కూడా చాలా అయింది కదా చూసినట్లుగా కూడా ఉంటుంది అనేసరికి ఇంకేమీ మాట్లాడలేక రమనమని చెప్పింది సుధా ధృతి వికాస్కి చాలా నచ్చేసింది తన రిక్వైర్మెంట్కు తగ్గట్లుగా అందం ఉద్యోగం బోల్డ్నెస్ అన్నీ ఉన్నాయని సంబరపడ్డాడు ధృతికి కూడా వికాస్ నచ్చడంతో పెళ్ళి ఫిక్స్ చేసుకున్నారు పెళ్లి విషయాలంటూ ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదు సుధ కట్నకానుకలవి సుమిత్రకు లేదు కాబట్టి ఆ ప్రసక్తి రాలేదు కానీ పెళ్లిలో జరిగే కొన్ని కొన్ని సాంప్రదాయాలు పద్ధతులు ముద్దు ముచ్చట్ల గురించైనా సుధ మాట్లాడుతుందేమోనని సుమిత్ర ఎదురుచూసింది అయినా తను గమనిస్తూనే ఉంది సుధను ఏ తల్లికైనా కూతురికి మంచి సంబంధం కుదిరిందంటే ఆ ఆనందం ముఖంలో ప్రస్ఫుటమవుతూ ఉంటుంది కానీ సుధ ముఖం ఎందుకో గంటు పెట్టుకున్నట్లుగా కనిపిస్తోంది ఎప్పుడు మాట్లాడినా కూతుర్ని అల్లారు ముద్దుగా స్వేచ్ఛగా పెంచుకున్నామని తన కూతుర్ని విడిచి ఉండలేనట్లు మాట్లాడుతుందే తప్ప పెళ్ళి ఆ తర్వాత జరగబోయే కార్యక్రమాల ప్రసక్తే ఉండదు లోకంలో తను తన కూతురులా ఎవరూ ఉండరన్న భావాన్ని సుధ తన మాటల్లో అడుగడుగున వ్యక్తపరుస్తూనే ఉంటుంది తనకి విక్కీ అంటే పంచ ప్రాణాలే తన గారాల కొడుకు ఆరు వారాల ముందే పుట్టేసిన విక్కీ పుట్టినప్పుడు చాలా అర్బకంగా ఉండేవాడు అసలు వాడు తనకు దక్కుతాడా అని ఆవేదన చెందేది తను వాడిని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని జీతం నష్టం మీద ఒక సంవత్సరం సెలవు పెట్టి మరీ పెంచుకుంది కూతురు అత్తవారింటికి వెళ్ళిపోతోందన్న బెంగేమోలే పాపం సుధకు అనుకుంటూ సుమిత్ర చాలాసార్లు సుధతో ఒకే ఊళ్ళో ఉంటున్నాం నీ కూతుర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా ఎందుకంత బాధపడతావు అని ధైర్యం చెప్పినా ఆమె ముఖంలో అసలు ఆనందమే లేదు కాబోయే కోడలితో సరదాగా కాసేపు తను మాట్లాడాలనిపించేది సుమిత్రకు ధృతి అలవాట్లు ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలని ఆరాటపడేది కాని తాము ఎన్నిసార్లు కలుసుకున్నా సుధ తనకు ఆ అవకాశం ఇచ్చేదే కాదు ఏమిటో తన సొత్తుని ఎవరో ఎత్తుకుపోతారో అన్నట్లుగా ఎప్పుడూ కూతుర్ని అంటిపెట్టుకుని పోతూ ఒక్క క్షణం కూడా కూతురికి దూరంగా ఉండలేనట్లుగా ప్రవర్తించేది ఒకరోజు సుమిత్రే చొరవ చూపి పెళ్లి షాపింగ్ చేద్దాం సుధా అంటే షాపింగ్దేముంది సుమిత్ర ధృతికి అన్నీ కొనిపెట్టేశాను ఒక్క పెళ్లి చీర కొనాలి ఇంకా టైం ఉందిగా అంటూ దాటేసింది కానీ సుమిత్రే చొరవ చూపి బలవంతంగా షాపింగ్ చేద్దామని చెప్పి కాబోయే కోడలికి పెళ్లి చీరలు జ్యువెలరీ కొంది ఇక బాగుండదని వికాస్కి పెళ్లి బట్టలు కొన్నారు వాళ్ళు పెళ్లి జరిగిపోయింది ఏ ఆర్భాటాలు లేకుండా ఇక తప్పదు కాబట్టి అన్నట్లుగా పెళ్లి జరిపించినట్లు సుమిత్రకు అనిపించింది ఫస్ట్ నైట్ ఏదో ఒక పెద్ద హోటల్లో బుక్ చేసుకున్నారు వికాస్ ధృతి ఈ విషయంలో సుధ ప్రోత్సాహం చాలా ఉందని సుమిత్రకి తర్వాత తెలిసింది పెళ్ళయి పది రోజులు గడిచిపోయాయి కూతుర్ని ఎప్పుడు అత్తవారింటికి నన్న ప్రసక్తి సుధమాటల్లో ఏనాడూ తీసుకురాలేదు ఎన్ని ఆధునిక భావాలున్నా కనీస సంప్రదాయాలంటూ ఉంటాయన్న ఇంగితం కూడా ఉండదా అనుకుంటూ బాధపడింది సుమిత్ర వికాస్ మాత్రం వాళ్ళింటికి తరచూ వెళ్తూ ఒక్కో రోజున అక్కడే ఉండిపోతున్నాడు ఒకరోజు వికాస్తో సుమిత్ర ఏరా విక్కి ఋతిని మనింటికి ఎప్పుడు పంపిస్తారట అని అడిగింది నాకవన్నీ తెలియవు మమ్మీ అయినా తను అక్కడ ఉంటే ఇప్పుడు సమస్య ఏమిటంటా అని తిరిగి ప్రశ్నించాడు మనసును సర్ది ఒక ఒకరోజున తని సుధకి ఫోన్ చేసి సుధా మంచి రోజు చూసుకుని ధృతిని అత్తవారింటికి పంపించు అంది సుమిత్ర అదేమిటి సుమిత్ర అత్తారిళ్ళు పుట్టిళ్ళంటూ నీకు పట్టింపు ఉందా ఇప్పటి పిల్లలకు అవేవీ లేవు వాళ్ళు ఎక్కడ హ్యాపీగా స్వేచ్ఛగా ఉంటే అక్కడే ఉంటారు నేను మా ధృతిని అలాగే పెంచాను ఎప్పుడో దానికి మూడు వచ్చినప్పుడు వచ్చి వెళుతుందిలే అంటూ తేలికగా తీసి పారేసింది అలాగే ఒక సాయంత్రం ధృతి జస్ట్ చూపుగా వచ్చింది దానికే సుమిత్ర పొంగిపోతూ ధృతిని ఆప్యాయంగా దగ్గరకి తీసుకుని ముద్దు పెట్టుకుంది చాలా హడావిడి పడిపోతూ ఏవేవో స్పెషల్ డిషెస్ చేసేసింది కూతురు వచ్చిన మరుక్షణం నుండి ధృతికి ఒకటే ఫోనులు సుధనుండి ధృతికి తల్లితో మాట్లాడడమే సరిపోయింది అసలు తనతో మాట్లాడిన మాటలు ఒకటి అరా అంతే ఆ రాత్రికి ఉండిపోయి పొద్దుటే తల్లి పంపించిన కారులో పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది ఏదో ముఖ ప్రీతికి రావటం ఏమిటోనంటూ ధృతి వైపే మ్రానుపడిపోయి చూస్తూ ఉండిపోయింది సుమిత్ర ఆ తరువాత మళ్లీ ధృతి రానేలేదు తను కూడా ఇక అడగదలుచుకోలేదు వికాస్ వీలున్నప్పుడు ఇంటికి వచ్చి వెళుతున్నాడు అదేమిటి విక్కీ ఇలా ఎన్ని రోజులు అటూ ఇటూ తిరుగుతావు నీ భార్యను ఇంటికి రమ్మని చెప్పకూడదా ఈ తిరుగుడు తప్పుతుంది మమ్మీ ధృతిని విడిచి ఆంటీ ఉండలేరట ఆవిడను బాధ పెట్టడం ఎందుకు అన్నాడు మరి నాకురా విక్కి మాకు నువ్వు ప్రాణమే వదిలి ఉండలేము కానీ నీకు ధృతితో పెళ్ళి అయింది భార్యను నీతో తెచ్చుకోవడం పద్ధతి అంటే చూద్దాంలే మమ్మీ ఇప్పుడు నాకేమీ కష్టంగా లేదు నెమ్మదిగా ఆంటీతో మాట్లాడుతానులే అని తేలిగ్గా అనేశాడు ఒకరోజు వికాస్ వస్తూనే మమ్మీ మేము మా ఆఫీసుకు దగ్గరగా ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాం వచ్చే ఆదివారం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్నాడు అదేమిటి విక్కీ ఇంత సడన్గానా ఈ నిర్ణయం ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఫ్లాట్ మీ ఇద్దరి ఆఫీస్కి ఎంత అని పది కిలోమీటర్ లోపే ఉంది కదా కారులో వెళ్తే పదిహేను నిమిషాలు డ్రైవ్ మనకి సొంత ఫ్లాట్ ఉండగా రెంట్కి మరువుటెందుకు డబ్బు దండగ కదా విక్కి నీకు ఆఫీస్కు దగ్గరగా ఉంటుందనే కదా మేము ఎప్పుడో కట్టుకున్న ఇండిపెండెంట్ ఇల్లు అమ్మేసి ఈ ప్లాట్ కొన్నాం అయినా మీ డాడీతో ఒక్క మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీయేసుకోవడం ఏమాత్రం బాగోలేదురా అంది సుమిత్ర డాడీతో కూడా చెప్తాను మమ్మీ నువ్వన్నది నిజమే కానీ మేము కూడా మా కెరీర్ని ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి కదా అక్కడికి వెళ్ళాక విల్లా కొనడానికి ప్లాన్ చేస్తున్నాం రెండున్నర కోట్లట మేము ఉండబోయే ఫ్లాట్కి దగ్గరలోనే వెళ్ళా కూడాను దగ్గర ఉంటే అన్నీ చూసుకోవచ్చు కదా మా ఇద్దరి శాలరీకి ఎంతలోనూ వస్తుందో చూసుకోవాలి ఆంటీ వాళ్లే మాకు ఫ్లాట్ చూశారు ఆంటీ అంకుల్ వెళ్లా బుక్ చేయడానికి అడ్వాన్స్ పేమెంట్గా కొంత హెల్ప్ చేస్తానన్నారు అంతా వాళ్లే చూస్తున్నారు అన్నాడు సుమిత్రకి చాలా కోపం వచ్చేసింది తెలుసున్న సంబంధం అని చేసుకుంటే చివరికిలా జరుగుతోందన్నమాట అత్తమామల నిర్ణయానికి లొంగిపోతూ డూడు బస్వనలా తలవుపుతున్నాడు వీడు తమని పరాయి వాళ్లను చేసి ప్రతిదీ వాళ్లే నిర్ణయించడం వల్ల మనసు చాలా బాధపడుతోంది విక్కి భవిష్యత్తు బాగుండాలని వాడిని కన్న తల్లిదండ్రులుగా తమకి మాత్రం ఉండదా జరుగుతున్న సంఘటనలను ప్రత్యక్షంగా గమనిస్తూ కూడా ఏమీ మాట్లాడలేని అసహాయత ఇదేమిటని వాళ్లను నిలదీసి అడిగితే చాలు పెద్ద రాద్ధాంతం చేసి సంసారాలు విడిపోయే పరిస్థితిని కలిగిస్తారు అందుకే మౌనంగా ఉండిపోయింది వికాస్ వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నట్లున్నాడు పక్క గదిలో నుంచి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి ఆయన ఏమీ అనకుండా మంచిది అనేసి ఊరుకున్నారు వీళ్ళ బుకింగ్కి అడ్వాన్స్ పేమెంట్ కట్టే ముందు చెప్పు మా తరపు నుండి ఒక పది లక్షలు ఇస్తాం అని చెప్పారు వాడు వెళ్ళగానే అదేమిటి విక్కీ ముందుగా మనతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేస్తుంటే మంచిది అంటారేమిటి అంటూ భర్తను నిలదీసింది కోపంగా చూడు సుమిత్ర నీ మానసిక సంఘర్షణని అర్థం చేసుకోలేని మూర్ఖుడను కాను నేను అన్ని గమనిస్తూనే ఉన్నాను వాడితో పోట్లాడమంటావా లేక వాడి అత్తమామలతో పోట్లాడమంటావా అది కాదండి అసలు పెళ్ళయ్యాక ధృతి మన దగ్గర పట్టుమని రెండు రోజులైనా ఉందా పెళ్ళయి ఆరు నెలలైనా కూతుర్ని అత్తారింటికి పంపించమంటే ఇంకా అత్తిళ్ళు పుట్టిల్లంటూ ఏమిటని అంటుందా సుధా అలా అని ఇన్ని రోజులు పెళ్ళైనా కూడా కూతుర్ని తన దగ్గరే పెట్టుకోలేదా కూతురితో పాటు తెలివిగా మన విక్కిని కూడా మన నుండి దూరం చేసింది కూతురిని అత్తారింటికి పంపకుండానే ఏకంగా విడికాపురమే పెట్టిచ్చేస్తోంది వాళ్ళ చేత తెలుసున్న సంబంధం అని ఎగిరిపడుతూ మరీ వాళ్ల వెనకపడినందుకు భలే అయింది నాకు విక్కీ తల్లిదండ్రులం ఇంకా బతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్యవైపు జాలిగా చూస్తూ నువ్వు వాళ్ల వెనక పడకపోయినా ఈ పెళ్లి జరిగేది ఎందుకంటే రాసి పెట్టిన దాన్ని ఎవరూ తప్పించలేరు గనుక ఓట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్ర ఇప్పుడున్న కాస్త బాంధవ్యం పూర్తిగా చెడిపోవడం తప్ప వాళ్ళంతా ఎప్పటికీ ఒకటే మనల్ని దుర్మార్గులుగా చూస్తారు జీవితమంతా ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులవే రోజులన్నీ పెళ్లైన కూతురి సంసారం విషయంలో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెంచుకోవడానికి కూడా వెనకాడటం లేదు అప్పట్లో కూతుర్ని అత్తవారింటికి పంపిస్తూ బోల్డన్ని జాగ్రత్తలు చెప్తూ సంసారం చక్కగా చేసుకో తల్లి అత్తవారింట మెప్పు పొందమని దీవించేవారు కానీ ఇప్పుడు మగపిల్లలే అణగి ఉండే రోజులు వచ్చాయి పెళ్ళయ్యేదాకానే ఆడపిల్లలు మన పిల్లలు అనేవారు వెనుక పెళ్ళయ్యేదాకానే మగపిల్లలు మన పిల్లలు అనుకోవాలి ఇప్పుడు నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటే సుమిత్ర వాడిని కనిపించి ప్రయోజకుడిని చేసి పెళ్లి చేశాం వాడెక్కడున్నా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకో అంతేగాని వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు కోరికల్ని ఆశల్ని తగ్గించుకుని సర్దుకుపోగలిగితేనే కాస్త ప్రశాంతంగా బ్రతకగలుగుతాం లేకపోతే అనుక్షణం దిగులు విచారమే అని చెప్పి గంభీరంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న వైపు అలా చూస్తూ ఉండిపోయింది సుమిత్ర కథ సమాప్తం మీకు గనక ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదములు